హాయ్ అండి, నేను మీ శేషుని. ఇవాళ మన రెసిపీ బొంబాయి రవ్వతో ఉప్మా చేయబోతున్నానండి. అది ఎలా చేసుకోవాలో విధానాన్ని మీకు చూపిస్తాను. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. బొంబాయి నూకకి మనం ఉప్మాకి ఏమేం కావాలంటే పెద్ద సైజు ఉల్లిపాయ అండి, 7-8 పచ్చిమిర్చి, అంటే పొడవుగా ఉన్నాయండి, హాఫ్గా కట్ చేసుకున్నాను. ఒక అంగుళం అల్లం ముక్క అండి, ఒక చిన్న క్యారెట్, తగినంత కరివేపాకు, 2 స్పూన్లకి వేరుశనగ గుళ్ళు, ఒక స్పూను మినప్పప్పు అండి, సాయి మినప్పప్పు, పచ్చెనగపప్పు ఒక 2 స్పూన్లు అండి, ఒక 20-22 బద్దలు ఉంటాయండి జీడిపప్పు, 2 స్పూన్లు 3 స్పూన్లకు ఉండేలాగా ఆయిల్ వేసానండి. ముందుగా వేరుశనగ గుళ్ళు వేసుకుందాం. వేరుశనగ గుళ్ళు వేసినంటే ఈ తాలింపు కూడా వేసేస్తున్నానండి. వెంటనే ఉల్లిపాయలు వేసేయాలండి. పచ్చిమిర్చి వేసేస్తున్నా, అల్లం అండి, క్యారెట్, బంగాళదుంప ముక్కలండి. ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా వేపుకోవాలండి. జీడిపప్పు కూడా వేసేస్తున్నానండి. బొంబాయి రవ్వ ఉప్మాకి ఆయిల్ గట్టిగానే పడుతుందండి, కొంచెం తగినంత వేసుకోవచ్చు మనం. సగం మగ్గిపోయింది కదండి, టమాటా వేస్తున్నాను. ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దామండి. టమాటా కూడా మగ్గాలి బాగా. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. ఈ గ్లాస్ నూక తీసుకుంటున్నానండి నేను. ఇది పావు కిలో నూక, ఇది పావు కిలో బొంబాయి రవ్వ అండి. ఏ గ్లాస్తో అయితే మనం తీసుకుంటున్నామో ఆ గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి, ఈ గ్లాసు ఈ గ్లాసు ఒకటే. 2, 3, ఇవి 3 గ్లాసులు అండి. 3 గ్లాసుల పైన ఈ వాటర్ తీసుకుంటున్నానండి. 3 గ్లాసులన్నరకి. బాగా లూజుగా కావాలనుకున్నారనుకోండి ఉప్మా జారుగా, దానికి తగినట్టుగా మనం వాటర్ తీసుకోవడమే. లేదంటే ఒక అర గ్లాసు మీరు మానేయచ్చు. కళ్ళుప్పు వేస్తున్నానండి ఒక స్పూన్కి, సరిపోకపోతే అప్పుడు వేసుకుందాం. మీకు ఆవాలు స్కిప్ చేశానండి, చూపించలేదు. ఆవాలు కూడా వేసానండి. వాటర్ ఇలా తెరలకు అవుతుంది కదండి, ఇప్పుడు మనం నూక వేసేసుకోవచ్చు. సాల్ట్ సరిపోయిందో లేదో చూస్తానండి.
కరెక్ట్గా సరిపోయిందండి సాల్ట్. ఇప్పుడు మంట ఫ్లేమ్ తగ్గించేసానండి. రవ్వ ఇలా జల్లిగా పోసుకోవాలండి. ఇది ఒకేసారి వంపేస్తే ఉండకట్టేస్తుందండి. ఇలా ఈ స్పెషల్ ఇందులో అసలు స్పెషల్ ఏంటో తెలుసా అండి, నూక చాలా జాగ్రత్తగా పల్చగా పోసుకోవాలండి. అలా పోస్తేనే ఉప్మా మనకు బాగా వస్తుంది, నూక నూకలా వస్తుందండి. లేకపోతే బాగుండదు, ఉండలు కట్టేస్తుంది. ఎక్కువ చేసుకోవాలనుకోండి మనం ఉప్మా, ఎక్కువ చేసుకునేటప్పుడు ముందుగానే ఒక ప్లేట్లో రవ్వ పోసుకుని చక్కగా ఆయిల్ ఒక 4-5 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి కలిపేసి పెట్టుకోవాలండి. తక్కువైతే అవసరం లేదు, నేనైతే వేసుకోవట్లేదు. ఎక్కువ చేసేవారు లేదు, ఈ పావు కిలో నూక చేసుకునేవారు కూడా రాకపోతే ఇలాగ మటుకు ఆయిల్ కలుపుకొని మనం ఎలాగా ఉప్మాకి ఆయిల్ వేస్తాం కదండి, అది వేసుకోకుండా ఉండొచ్చు రవ్వ కలుపుకుంటే. చూసారండి, ఉండ కట్టకుండా ఎలా వేసానో అలా మనం జాగ్రత్తగా వేసుకోవాలండి. ఈ ఉప్మా ఒక చిన్న చిన్న ఫంక్షన్స్లో కూడా మనం ఒక హాఫ్ కిలో నూక చేసుకోవాలంటే ఇవి ఈ విధానాన్ని చేస్తే సరిపోద్దండి, చాలా బాగుంటది. ఒక్క 2 స్పూన్లకు మాత్రం ఆయిల్ వేస్తానండి, సరిపోతుంది. ఇంకా స్టవ్ కూడా ఆపేస్తున్నానండి, ఈ వేడికి చక్కగా సరిపోతుంది. నూక పోసిన తర్వాత ఎక్కువ టైము ఉడకనివ్వకూడదండి, ఉప్మా సిమిడిపోయినట్టు అవుతుంది. ఈ వేడికి ఈ నూక అనేది వెంటనే మగ్గిపోద్ది అనమాట. మనం నూక యాడ్ చేసిన వెంటనే 2 మినిట్స్ మాత్రమే ఫ్లేమ్ మట్టుకు ఉంచుకోవాలండి మంట అనేది. వెంటనే స్టవ్ ఆపేయాలి. ఆపేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకోండి. చూసారండి, మనకి కావాల్సినట్టుగా వస్తుంది అనమాట. కొత్తిమీర వేసుకున్నాం కదండి, ఒకసారి కలిపేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది అనమాట. ప్లేట్లోకి తీసుకుందామండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. మీరు ఇలా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బాయ్.